కార్తీక మాసం దీపారాధన మహత్యం. కార్తీక మాసంలో శివాలయం గోపురంలో ద్వారం దగ్గర శిఖరం మీద శివలింగం సన్నిధిలో దీపారాధన చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి. ఎవరైతే కార్తీక మాసంలో ఆవు నెయ్యితో గాని, నువ్వుల నూనెతో గాని, విప్ప నూనెతో గాని, నారింజ నూనెతో గాని శివాలయంలో భక్తిగా దీపారాధన చేస్తారో వారు సంపూర్ణ శివానుగ్రహాన్ని పొందుతారు. కేవలం ఆముదంతో కార్తీక దీపాన్ని వెలిగించిన అఖండమైన పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో యోగ్యుడైన విప్రుడికి దక్షిణతో సహా దీపారాధన చేస్తే కైలాస ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసంలో చేసే వనభోజనంకి చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇతర సమయాల్లో భోజనం చేసేటప్పుడు, హోమాలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు, తర్పణాలు చేసేటప్పుడు, అలాగే పాపాత్ముల సంభాషణలు కూడా వినేటప్పుడు కలిగిన దోషాలన్నింటినీ పోగొట్టుకోవాలి అంటే వనభోజనం చేసి తీరాల్సిందే. ఈ కార్తీక మాసంలో వనభోజనాన్ని ఏ విధంగా చేయాలి అంటే ఎన్నో రకాల వృక్షాలతో ఉన్న వనంలోకి వెళ్ళాలి. అక్కడ ఉసిరి చెట్టు తప్పకుండా ఉండి తీరాలి. ఆ ఉసిరి చెట్టు కింద శాలిగ్రామాన్ని ఉంచి గంధ పుష్పాలతో యథావిధిగా పూజించాలి. ఆ తర్వాత శక్తి కొలది విప్రుణ్ణి దక్షిణ తాంబూలాలతో తగిన విధంగా సత్కరించి వారందరితో కలిసి భోజనం చేయాలి. ఈ విధంగా శాస్త్రబద్ధంగా కార్తీక మాస వనభోజనాన్ని చేస్తే సకల పాపాలు నశించి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసంలో శ్రీహరి సన్నిధిలో భగవద్గీతని పారాయణం చేస్తే అనంతమైన పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో తులసి దళాలతో తెల్లని ఎర్రని గన్నేరు పూలతో నారాయణ్ణి పూజిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీకంలో భగవద్గీతలోని విభూతి యోగం, విశ్వరూప యోగం అనే అధ్యాయాల్ని విష్ణువాలయాలలో పారాయణం చేస్తే శ్రీహరి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. పవిత్రమైన కార్తీక మాసం శివుడికే కాదు, శ్రీహరికి కూడా ప్రీతిపాత్రమైనది. కార్తీక మాసంలో సాయంత్రం పూట వైష్ణవాలయంలో దీపారాధన చేసేవారు ఉత్తమ గతుల్ని పొందుతారు. కార్తీక మాసంలో శ్రీహరి సన్నిధిలో దీపారాధన చేసిన వారు గొప్ప జ్ఞానాన్ని కూడా పొందుతారు. పత్తిని చక్కగా దుమ్ము లేకుండా విడదీసి వత్తిని చేసి బియ్యపిండితో లేక గోధుమ పిండితో ప్రమిదను చేసి అందులో ఆవు నెయ్యి పోసి వత్తిని వెలిగించి యోగ్యుడైన విప్రునికి దక్షిణతో సహా దీపాన్ని దానం చేయాలి.